Social media పైన ఆర్కే రోజా మరొక్కసారి ఫైర్ అయిన సందర్భం కనిపిస్తోంది. ఏదైతే తన మీద తను పెట్టని పోస్టులు పెట్టారని అసత్య ప్రచారానికి సోషల్ మీడియా తెరలేపిందనే అంశం పట్ల ఆవిడ మరొక్కసారి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మనం చూసాం, ఈరోజు ఉదయం నుంచి కూడా రోజా సొంత ఛానల్లో, సొంత మీడియాలో ఆవిడకి షాకింగ్ గురయ్యే పరిస్థితి నెలకొంది. ఇక నెటిజన్లు కూడా ఆవిడకి గట్టి సమాధానం చెప్పారు అనే కోణంలో వార్తలు తెర మీదకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకీ ఒకసారి ఆవిడ పెట్టిన పోస్ట్ ఏంటి, ఎందుకు ఈ రకమైన ప్రచారం జరుగుతోంది, ఇది అసత్య ప్రచారం అని రోజా ఎందుకు కొట్టిపారేస్తోంది, ఈ ప్రచారాన్ని ప్రచురించిన ఆ మీడియా సంస్థలకి నోటీసులు సర్వ్ చేస్తానని రోజా ఎందుకు హెచ్చరికలు జారీ చేస్తుందో ఒకసారి చూద్దాం. ఇక ఈరోజు ఉదయం నుంచి కూడా రోజా సొంత ఛానల్లో, సొంత యూట్యూబ్ ఛానల్లో ఒక పోల్ సర్వేను పెట్టినట్లు, అందులో నెటిజన్లందరూ కూడా రోజాకు వ్యతిరేకంగానే తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినట్లు కూడా వార్తలు ప్రసారమవుతున్నాయి. అయితే ఇంతకీ ఏంటి ఆ పోల్ అంటే, ఇటు లడ్డూ కల్తీ విషయంలో తప్పెవరిది అని మొదట రోజా పోల్ పెట్టినట్టు, అందులో జగన్మోహన్ రెడ్డిదే తప్పు అంటూ 74% ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు ఇటు వార్తలు గుప్పుమంటున్న పరిస్థితి. ఇక రోజా అంతటితో ఆగకుండా తిరుమలలో పరిస్థితి ఏ ప్రభుత్వంలో బాగుంది అని రెండో పోల్ను కూడా ఆవిడ సొంత ఛానల్లో పెట్టినట్టు, అందుకు 73% ఇప్పుడు చంద్రబాబు పాలనలోనే తిరుమల పరిస్థితి బాగుంది అనే అంశాన్ని నెటిజన్లు స్పష్టం చేసినట్టు, ఈ రెండు అంశాలు వైరల్ అవుతున్న నేపథ్యంలో రోజా మరొక్కసారి స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఆ ఒపీనియన్ పోల్ తను పెట్టలేదని, ఎందుకు ఈ రకమైన ప్రచారం జరుగుతోందని, ఈ ఒపీనియన్ పోల్ తాను పెట్టినట్టు తనకు వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాలు వచ్చినట్టు ఈ వార్తలన్నీ కూడా తెలంగాణ నుంచే వస్తున్నాయి, ఏ ఐపీ అడ్రస్ నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎంక్వైరీ చేస్తున్నాము, నిర్ధారణ అయిన తర్వాత నోటీసులు సర్వ్ చేస్తామని చెప్పి కూడా రోజా కొద్దిసేపటి క్రితం ప్రకటించిన సందర్భం కనిపిస్తుంది. మొత్తానికైతే ఈరోజు ఉదయం నుంచి కూడా రోజాకి సొంత ఛానల్లో షాక్ అనే వార్తలు గుప్పుమంటున్నాయో ఆ వార్తలకి రోజా తెరదించే ప్రయత్నం చేసింది. ఇక ఆ వార్తలకి, ఆ ఒపీనియన్ పోల్స్కి తనకి ఎలాంటి సంబంధం లేదు, తనకి సొంత మీడియానే లేదు అనే అంశం పట్ల వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొత్తానికి పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత ఎవరు ఈ అసత్య ప్రచారానికి తెరలేపారు అనే అంశం పట్ల నోటీసులు కూడా ఇచ్చేందుకు వెనకాడ బోనని రోజా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.